లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ చదువుకుంటూ ఉన్నాను. యెహోషువ 13వ అధ్యాయం చదువుతున్నప్పుడు ఇక్కడ ఈ మాటల ద్వారా దేవుడు నన్ను బలపరిచారు. అదేంటంటే యెహోషువ 13వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనుకు ఇలాగు సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరుచుకున్నటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు నన్ను బలపరిచేయండి. యెహోషువ వృద్ధుడైపోయాడు. మోషే తర్వాత దేవుడు యెహోషువను ఎన్నుకున్నాడండి. ఒక 6 లక్షల పైన ఉన్నటువంటి ఆ యొక్క ఇజ్రాయేలీల సమాజాన్ని నడిపించడానికి యెహోషువాని దేవుడు ఎన్నుకున్నాడు. మోషే నాయకుడిగా ఉండేవాడు. మోషే తర్వాత దేవుడు యెహోషువాని ఎన్నుకున్నారండి. యెహోషువాని ఎన్నుకున్నప్పుడు మోషే మృతి పొందిన తర్వాత దేవుడు యెహోషువాను ధైర్యపరిచారు. భయపడకుడి, జడియకుడి, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండని యెహోషువాను దేవుడు ధైర్యపరిచారు. మరి యెహోషువ దేవుని మాటకు లోబడి దేవుడిచ్చిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ధైర్యముగా ఉన్నాడండి. ధైర్యముగా ఉండి ఆ ఇజ్రాయేలీల సమాజం అంతటిని నడిపించే ఒక నాయకుడిగా నిలబడ్డాడు. దేవుని మీద ఆధారపడ్డాడు. మరి దేవుడు యెహోషువను ఆ సమాజాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లారు. ఎన్నో యుద్ధాలు, ఎంతో మంది శత్రువులు. మరి కనాను దేశంలోనికి వెళ్తుండగా మరి అనేక మందితో యుద్ధాలు, పెద్ద పెద్ద రాజులతో యుద్ధాలు జరిగాయి అన్నమాట. మరి ఆ యొక్క రాజుల ముందర ఈ ఇజ్రాయేల్ సైన్యము ఎంతటికీ కూడా తూగింది కాదు. కానీ దేవుడు వాళ్ళకు తోడుగా ఉండి అన్ని యుద్ధాల్లోనూ జయాన్ని ఇచ్చారనమాట. ఎందుకని జయాన్ని ఇచ్చారంటే యెహోషువ నాయకుడుగా నిలబడి ఇజ్రాయేలీల పక్షాన దేవుణ్ణి వేడుకునే బిడ్డగా ఉన్నాడు, దేవుణ్ణి స్తుతించే బిడ్డగా ఉన్నాడు. అందుకనే దేవుడు మరి యెహోషువ ప్రార్థన విని ఇజ్రాయేలీల పక్షాన్ని నుండి అన్నిటి మీద జయాన్ని ఇచ్చారండి. అన్నిటి రాజుల మీద, అన్నిటి దేశాల మీద దేవుడు జయాన్ని ఇచ్చారనమాట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడైపోయాడు. అయితే యెహోషువ ఎప్పుడైతే దేవుని మాటను పట్టుకుని నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నాడో తన జీవితకాలమంతా జయాన్నే చూశాడండి, విజయాలనే చూశాడు, విజయాన్నే చూశాడు. దేవుడిచ్చే ప్రతీదీ కూడా స్వాధీనపరుచుకున్నాడండి. ఆశీర్వాదాన్ని చూశాడండి. దేవుని యొక్క మేలులు, అద్భుత కార్యాలని యెహోషువ చూశాడు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఇంకా అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉన్నది, నువ్వు బహువృద్ధుడువు, ఇంకా స్వాధీనపరుచుకున్నటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉన్నది అంటున్నాడండి దేవుడు. దేవునికి స్తోత్రం. అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలి ఉన్నది అన్న ఈ మాటను బట్టి యేసయ్య చెప్పిన ఒక మాట గుర్తుకొచ్చిందండి. అదేంటంటే, కోత విస్తారమే గాని కోసే పనివారు కొదవై ఉన్నారు అన్న మాట గుర్తుకొచ్చింది. అవునండి, ఈరోజు ఇంకా ఇంకా మరి రక్షించబడే బిడ్డలు ఎంతో మంది ఉన్నారనమాట. దేవుని సేవకులు మరి దేవుని సేవను కొనసాగిస్తున్నారు. ఆత్మల రక్షణ కొరకై, ఆత్మల రక్షణ కొరకై భారం కలిగి సేవ చేస్తున్నారండి. మరి ఇంకా ఇంకా విస్తారమైన కోత ఉంది, కానీ పనివారు కొదవై ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే చనిపోయిన తర్వాత యెహోషువను దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నారు. కాబట్టి ఈరోజు దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు ఎవరి ఎడలుందో తెలవదు. కాబట్టి మరి దేవుని పని కొరకై ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని, దేవుని సేవ చేయాలని దేవుని కొరకై మనం జీవిస్తే, దేవుని మాట ప్రకారం నడుచుకుని మరి ఆయన మార్గంలోనికి అనేక మందిని నడిపించే వారిగా మనం ఉంటే, యెహోషువ వలె, ఒక మోషే వలె మనం కూడా అలా దేవుని పని కొరకు నిలబడే బిడ్డలుగా మనం ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. మనం బ్రతుకు దినములన్నీ కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవ అంటే మైకుల్లో చెప్పడము, మందిరాల్లోనే చెప్పడము కాదు. అది వాళ్ళకి దేవుడిచ్చినటువంటి పెద్ద పరిచర్య. ఈరోజు మన సాక్ష్యాల ద్వారాగా, మన క్రియల ద్వారాగా కూడా దేవుని పరిచర్య చేయవచ్చు, దేవుని సేవ చేయొచ్చు. మనకిచ్చిన దేవుడు మనకిచ్చిన తలాంపుల ద్వారా మన కుటుంబాన్ని రక్షించుకునే ఒక పాత్రగా మనం ఉండాలండి. ఇంకా మన ఇరుగు పొరుగు వాళ్ళకు సువార్త ప్రకటించే వారిగా ఉండాలి. అంటే ఒక దేవుని బిడ్డగా మన మాటలో, మన చూపులో, మన క్రియల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణి మహింపరిచేవారిగా ఉండాలి. వీళ్ళు దేవుని బిడ్డలు, దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎంత పరిశుద్ధంగా ఉన్నారని చెప్పుకునే విధంగా ఉండాలి. మనల్ని బట్టి దేవుని నామానికి మహిమ రావాలి. దేవుడు మహిమపరచబడాలండి. అనేక మంది మనల్ని బట్టి అనేక మంది దేవుని వైపుకి త్రిప్పబడే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్పినట్లుగా కోత విస్తారమే గాని కోసే పని వారు కొదవై ఉన్నారు అంటున్నారు. ఇక్కడ యెహోషువ వృద్ధుడైపోయాడు, ఇంకా స్వాధీనపరుచుకున్నటకు ఇంకా అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలి ఉన్నదని దేవుడు అంటున్నాడండి. ఇంకా మరి స్వాధీనపరుచుకోవడం అంటే తన బిడ్డలు దేవుని యొక్క స్వాస్థ్యము తన బిడ్డలకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి దేవుడు ఇచ్చే ఆ స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకోవడానికి అనేక మందిని దేవుని వైపుకు త్రిప్పే బిడ్డలుగా మనం ఉండాలన్నమాట. కాబట్టి ఆయన ఏర్పాటు చేసినటువంటి శాశ్వత బహుమానాలు, శాశ్వత జీవితము మన కొరకు దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. కాబట్టి అది అందులోనికి, ఆ నిత్య జీవ మార్గంలోనికి అనేక మందిని నడిపించే పాత్రలుగా మనం ఉండాలి. కాబట్టి ఆయన ఇచ్చే స్వాస్థ్యము పొందుకునే వారిగా మనం ఉండాలి. అనేక మంది కూడా పొందుకునే వారిగా అనేక మందిని దేవుని వైపుకి నడిపించాలి అని ఈ మాటల ద్వారా దేవుడు తెలియజేశారనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ వలె దేవుని కొరకు నిలబడి దేవుని మాటను గట్టిగా పట్టుకుని ధైర్యముగా నిబ్బరముగా ఉండి దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని కొరకు జీవించండి. యెహోషువ వలె మీకు కూడా దేవుడు గొప్ప ఘనతను మహిమను ఇచ్చి గొప్ప స్థితిలో దేవుడు నిలబెడతాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరిచి తన మెండైన జ్ఞానంతో నడిపించునుగాక. ఆమేన్. God bless you.